కూడా అలా పెంచుకున్నప్పుడు మాత్రమే ఈ వ్యవస్థని ముందుకు తీసుకోగలుగుతాం. అందుకాబట్టి ఈ ఆదివాసీ ట్రస్ట్కి ఏ విధంగా ఉంటుంది, ఏ ఏం చేసామనేది కూడా మీకు కంప్లీట్గా తెలియాలా. ఆదివాసీ ట్రస్ట్ అనేది రెండు సర్టిఫికేట్లు తీసుకొచ్చాం, society and Adivasi tribal trust అని రెండు తీసుకొచ్చాను. ఏ విధంగా తీసుకొచ్చారంటే ఆదివాసీ ట్రస్ట్ ఆదివాసీ స్వచ్ఛంద సేవా సంస్థ. ఆదివాసీ అంటే ఎవరు అని తెలియాలా. ఆదివాసీ అంటే కొండ కోణంలో నివసించే ఆకుల తినే ఒక జాతి మనది. ఆ జాతిని మనకి మన గిరిజనులకి ఆదివాసుల్ని రకరకాలుగా పేర్లు పిలుస్తారు. ఆ ఉన్న ప్రభుత్వాలు ఏదైతే ఉన్నదో, పాలకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా అగ్రవర్ణ కులాలకు సంబంధించిన వాళ్ళు, మనమంతా కూడా బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి కుటుంబాలు కాబట్టి మనకి ఏం పిలిచినా మనం పలుకుతాం. అందుకాబట్టి ఆ అగ్రవర్ణ కులాలు ఎవరైతే ఉన్నారో, పాలకులు ఏదైతే ఉన్నారో, ఆ ప్రభుత్వాలు ఎక్కడైతే ఉంటుందో వాళ్ళు ఏది పిలిస్తే అది పిలుస్తాం, అందుకే పిలుగు పలుకుతాం మనమంతా కూడా. అందుకాబట్టి మన మనమన్ని ఏమంటే మనం కొండ కోణంలో వన్ బై సెవెన్ యాక్ట్ ఏదైతే రాజ్యాంగంలో ఇచ్చినారో ఆ వన్ బై సెవెన్ యాక్ట్ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నామో పూర్తిగా కొండల్లో ఉన్నటువంటి ఆ పరిస్థితి మనదంతా కూడా. ఆ ప్రజలు ఉన్నటువంటి వాళ్ళకి రకరకాల ప్రభుత్వాలు పిలుస్తాయి. ఆదివాసులని, కోండ్రులని, కోయలని, గిరిజనులని రకరకాల పేర్లతో మనం పిలుస్తూ ఉంటారు. అయినా కూడా పర్వాలేదు, ఏ పిలిచినా పలుకుతాం. కానీ మనకి భారత రాజ్యాంగం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఎవరైతే మన చట్టాలు నిజంగా రూపకల్పన చేసి ఒక మనకి ఒక సపరేట్ అయినటువంటి ఒక స్థానం కల్పించారో ఆ చట్టాన్ని మనం కాపాడుకోవాల్సిన ధర్మం ప్రతి వ్యక్తిలో ఉంది. అందుకని ప్రజాస్వామ్యాన్ని మన ప్రతి వ్యక్తి కూడా తెలుసుకోగలిగినప్పుడు మాత్రమే మనం ముందుకు తీసుకోపోతాం. అంతే తప్ప ఆ పెత్తందారితనం కానీ, ఆ అగ్రవర్ణ కులాలు కానీ, ఆ ఎవరి పాలకులు కానీ వాళ్ళు ఏది చెప్తే అది వినే పరిస్థితి ఎప్పుడు ఉంటుందంటే మనం తెలుసుకున్నప్పుడు మాత్రమే ఉంటాయి. మనం తెలుసుకున్న తర్వాత వాళ్ళకి ప్రతి వ్యక్తి కూడా మీకు చైతన్యం కలిగినప్పుడు ప్రతి వ్యక్తి కూడా ప్రశ్నించే తత్వంలో మీరు ఉంటారు. కాబట్టి ఆ క్యారెక్టర్ మీలో రావాలి. రావాలి అనుకున్నప్పుడు కంపల్సరీగా మీరు మీటింగ్ అటెండ్ కావాలి. అటెండ్ అవుతారండి మీరంతా కూడా, ఓకేనా? ఈ వ్యవస్థ ఎందుకు తీసుకొచ్చామంటే ఆదివాసి అంటే కొండ కోయనాల్లో నివసించే ఆకులను మనం తినే ఒక జాతి అని ఎలాగైతే పరిగణిస్తామో ఆ జాతి చేసే పని ఏంటంటే స్వచ్ఛందంగా, అంటే ఎవరి దగ్గర రుసుము తీసుకోకుండా సేవ అంటే పని, సంస్థ అంటే ఒక వ్యవస్థ. అలాంటి వ్యవస్థ మనం అంతా కూడా క్రియేట్ చేసుకున్నాం. ఓకేనా? ఆ క్రియేట్ చేసుకున్న వ్యవస్థ ఎందుకు తీసుకోపోతుంది, ఏ విధంగా అభివృద్ధి చెందే పరిస్థితిలో పోతుంది అంటే మనం ఏదైతే మనము ఈ యొక్క అభివృద్ధి కార్యక్రమాలు ఏదైతే మనకి బడ్జెట్ పరంగా కానీ అన్ని పరంగా కానీ గవర్నమెంట్ ఇచ్చే పరిస్థితి ఏదైతే ఉందో దాన్ని నిజంగా ఒకవేళ మీరే ఉన్నారు, ఎగ్జాంపుల్ మీరే చూసినట్లయితే మీ గ్రామాల్లో ఓ సీసీ రోడ్డు కానీ, కరెంటు కానీ, మంచినీళ్ళు కానీ, నిజంగా చాలా ఎంఆర్ ఆఫీస్ కానీ ఎండి ఆఫీస్లో కానీ మీరు ఇంప్లిమెంట్ ఇచ్చినప్పుడు మీరు ఏదైతే మీరు కోరినప్పుడు మాకు ఇది కావాలనుకున్నప్పుడు మీరు నిజంగా మెమోరాండం రాసి ఇచ్చినప్పుడు అది న్యాయం జరగలేదు అనుకున్నప్పుడు నిజంగా ఇప్పుడు ఏదైతే నిజంగా ఆ విషయం కూడా మాట్లాడాలా. ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం ఏదైతే కొత్త ప్రభుత్వం వచ్చిందో ఆ ప్రభుత్వం అనేది మనకు కంపల్సరీ అవసరం. ఎందుకంటే ఎంత మనం ఏం చేసినా కూడా, ఏ ఉద్యోగాలు చేసినా ఏం చేసినా కూడా ప్రజాస్వామ్యం అనేది చాలా, డెమోక్రసీ చాలా ఇంపార్టెంట్ మనకి. ఎందుకంటే ఆ పాలకులు ఉన్నప్పుడు మాత్రమే ఆ పాలకులు చేసేది ఏంటంటే అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో కానీ చేసేది చట్టాలు, ఆ చట్టాలు మాత్రమే మనం అమలు చేసుకుంటే ఆ చట్టాలతోనే ఆ న్యాయమైన ధర్మమైన ఏదైనా ముందుకు పోతాయి. కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వాలు ఏదైతే వచ్చిందో ఆ ప్రభుత్వాల ఆధారంగా మనం నడుచుకుంటాం కాబట్టి ఆ ప్రభుత్వాలు కూడా మనకు సహకరించే పరిస్థితిని తీసుకోవద్దాం. ఎందుకంటే మనం కూడా ముందుకెళ్ళి ఆ పాలకులు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు పాలించే పాలకులు, కొత్త ప్రభుత్వం మనకి ఏదైతే వచ్చిందో ఆ ప్రభుత్వాన్ని కూడా ముందుకు పోయి మనం అడిగే పరిస్థితి తీసుకువచ్చి మన గ్రామాల అభివృద్ధి చేసే పరిస్థితిలో తీసుకొద్దాం. అందుకాబట్టి ఏదైతే మీరు మీ గ్రామాల్లో సీసీ రోడ్డు కానీ కరెంటు కానీ మంచినీళ్ళు కానీ లేని పరిస్థితి ఉంటుందో అది కంప్లీట్గా నిజంగా మీకు న్యాయం జరగకపోయి ఉంటుందో అది కంప్లీట్గా మీరు న్యాయం జరగకపోతే మీరు ఏం చేస్తారంటే ఇప్పుడు కంప్లీట్గా ఇదే వ్యవస్థకు వచ్చి మీరు సీసీ రోడ్ అయినా కరెంట్ అయినా మంచినీళ్ళు అయినా ఏ విషయానికైనా కూడా నిజంగా కంప్లీట్గా అక్కడ ఇచ్చిన తర్వాత జరగకపోతే ఇక్కడ రండి. ఇక్కడికి వచ్చిన తర్వాత మనం ఏదైతే మీరు వచ్చి మీ గ్రామస్తులందరూ కూడా ఒక మెమోరాండం రాసుకొస్తారో, వచ్చిన తర్వాత మన ట్రస్ట్లో వచ్చిన తర్వాత మీరు ఇచ్చినటువంటి కాపీ ప్లేస్ మనం ఇక్కడ ఏదైతే ఆదివాసీ ట్రస్ట్ లక్ష యాభై వేల కుటుంబాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా కలిసి ఒక మెమోరాండం అంటే ఏది లెటర్ ప్యాడ్ ఉందో లెటర్ ప్యాడ్ ఆధారంగా మనం ఒక వ్యవస్థని పూర్తిగా దీని ద్వారా రాస్తే మీ రోడ్ అయితే రోడ్డు, కరెంట్ అయితే కరెంటు, దీని ద్వారా మనం పూర్తిగా జిల్లా యంత్రాంగం కలెక్టర్ కానీ పిఓ గారు కానీ ఎవరికైనా కూడా ఇవ్వాల్సింది ఉంటే పూర్తిగా రాసిన స్టాంప్ వేసి ఇది ఇస్తాం. ఇది నేను ఒక్కడిచ్చేది కాదు, దాదాపు లక్ష యాభై వేల మందితో ఆదివాసీ ట్రస్ట్ ఉన్నటువంటి సభ్యుల ద్వారా ఇచ్చే ఒక మెమోరాండం ఇది. అందుకాబట్టి ఈ మెమోరాండం అనేది చాలా పవర్ఫుల్ ఇది. అందుకాబట్టి మన జిల్లా యంత్రాంగం కానీ ఎవరైనా చూసి దీన్ని అభివృద్ధి చేసే పరిస్థితిలో తీసుకొద్దాం, ఓకేనా? లేదు మనం చేయాల్సింది ఉంటే నిజంగా బడ్జెట్లో ఎక్స్ట్రా అయితే కంపల్సరీ ఏదైతే జిల్లా యంత్రాంగం ఉంటుందో వాళ్ళకి తీసుకుపోయి అభివృద్ధి చేసే కార్యక్రమం తీసుకొద్దాం. అలాగే మన ఊరు రోడ్డు కానీ కరెంటు కానీ మంచినీళ్ళు కానీ అలాగే మన పిల్లల్లో కానీ ఎడ్యుకేషన్ మోస్ట్ ఇంపార్టెంట్. ఇప్పుడు ఎడ్యుకేషన్ ఇది మోస్ట్ ఇంపార్టెంట్, ప్రతి పిల్లవాడు కూడా చదివించాలి మీరు అందరూ కూడా. ఎందుకంటే మనం అభివృద్ధి చెందాలి, మనం చైతన్యం కలగాలి అంటే ప్రతి వ్యక్తికి కూడా విద్య అనేది అవసరం. అందుకాబట్టి మీరందరూ కూడా తల్లిదండ్రులకు ఇచ్చే ఒకే ఒక సొల్యూషన్ ఏంటంటే మీ పిల్లవాడు నిజంగా ఒకవేళ చదవకపోయినా, లేకపోతే మీరు ఆర్థిక పరిస్థితుల్లో ఉన్నా, లేకపోతే పేదరికంలో ఉన్నా, లేకపోతే తల్లిదండ్రులైనటువంటి పిల్లలు ఎవరైనా ఉన్నా కూడా కంప్లీట్గా మా దగ్గర తీసుకురావాలి. మీరంతా కూడా తీసుకువచ్చిన తర్వాత నిజంగా మేము చేయాల్సింది ఏంటంటే హాస్టల్ కానీ స్కూల్స్ కానీ మేము వేస్తాము. లేదనుకుంటే ఫీజులు కట్టాల్సిన పరిస్థితి ఉన్నా కూడా మేము ఫీజులు కట్టే పరిస్థితి మేము చేస్తాం. మేము కట్టలేకపోయి ఎక్స్ట్రా ఫీజులు ఏమైనా ఉంటే కంప్లీట్గా ఏదైతే డిపార్ట్మెంట్ ఉంటుందో జిల్లా యంత్రాంగం తీసుకున్నటువంటి గవర్నమెంట్కి అప్పచెప్తాం. ఎందుకంటే ఈ వ్యవస్థ ఆ విధంగా కూడా తీసుకోపోతుంది. అలాగే మన పిల్లవాడు ఒక పిల్లవాడు డాక్టర్ కానీ ఇంజనీర్ కానీ చదవాలి అనుకుంటే నిజంగా టాలెంటెడ్ ఉన్నా కూడా మనలో కూడా నిజంగా చాలా మంది ఉన్నారు విజ్ఞానవంతులు, చాలా మంది విద్యావంతులు ఉన్నారు. కానీ మనకు ఆర్థిక పరిస్థితి లేకపోవడం వల్ల మనం చాలా ఇబ్బందులు పడే పరిస్థితి చూస్తున్నాం. చాలా కుటుంబాల్లో వంద రూపాయలు కూడా లేని కుటుంబాలు చాలా ఉన్నాయి, అంతనే కదా. అందుకే కాబట్టి ఆ పిల్లవాడు చదవాలి, డాక్టర్ చదవాలి అన్నా కూడా ఆ డాక్టర్ చదివించే పరిస్థితి కూడా వ్యవస్థ తీసుకొస్తుంది. ఎందుకంటే మీరు నియర్గా ఆ పిల్లవాడిని తీసుకొచ్చి నిజంగా డాక్టర్ చదివే పరిస్థితి ఉంటే ఆ పిల్లవాడిని ట్రస్ట్లో తీసుకురండి. తీసుకువచ్చిన తర్వాత ఆ పిల్లవాడిని ఓ డాక్టర్ చదవాలంటే మినిమం ముప్పై నలభై లక్షలు ఖర్చు అవుతుంది. ఆ ముప్పై నలభై ఖర్చు అయ్యే పరిస్థితి మేం చేయాల్సింది మేం చేస్తాం. లేదనుకుంటే ఏదో అధికారుల దగ్గర తీసుకోపోయో లేదో ఏ పరంగా అయినా కూడా కంపల్సరీ ఆ వ్యక్తిని ఓ డాక్టర్ చేసే పరిస్థితి తీసుకొద్దాం. దాంతోపాటు మన పిల్లవాడు దాంతోపాటు మన పిల్లవాడు ఒక ఐఏఎస్ ఐపీఎస్ అవ్వాలి అనుకుంటే నిజంగా మనం మనకి కనీసం పదివేలు కూడా ఉండే పరిస్థితి లేదు. ఆ పిల్లవాడు ఐఏఎస్ ఐపీఎస్ అవ్వాలంటే కంపల్సరీ సివిల్ సర్వీసెస్ పాస్ అవ్వాలి అంటే ఆ పిల్లవాడికి ఢిల్లీలో కానీ హైదరాబాద్లో కానీ కోచింగ్ ఇవ్వాలా. కోచింగ్ ఇవ్వాలంటే మనకి ఆ స్తోమత మనకి లేదు. ఒక పిల్లవాడు I A S I P S civil coaching civil services coaching తీసుకోవాలంటే మినిమం ఒక ముప్పై నలభై లక్షలు ఖర్చు అయ్యే పరిస్థితి. ఆ డబ్బు మనకు ఉందా మనకి? అందుకాబట్టి అదే పిల్లవాడు టాలెంటెడ్ పర్సన్ నిజంగా డిగ్రీ అయిపోయి మన వాడు ఎవరైనా ఉంటే నిజంగా వాడు ఐఏఎస్ ఐపీఎస్ చదువుతాననుకుంటే ఆ పిల్లవాడిని కూడా మన దగ్గర తీసుకోరండి. తీసుకొచ్చిన తర్వాత మనం పెట్టాల్సింది పెడతాం. మనం కూడా అంత స్తోమత కలిగినప్పుడు మళ్ళీ కంపల్సరీ జిల్లా యంత్రాంగం పోదాం. నిజంగా కంపల్సరీ సేవ్ అవుతుంది. ఎందుకంటే ఈ వ్యవస్థ ఆ విధంగా కూడా తీసుకోపోతుంది. ఓకేనా? దాంతో భాగంగా నిజంగా చాలా ఈ రోజు పరిస్థితి చూస్తే చాలా జబ్బులు కానీ మనం చూస్తున్నాం. ఎందుకంటే ఆ పూర్వం రోజులు నిజంగా ఒక ఒక ఇరవై సంవత్సరాల క్రితం చూస్తే బ్యాక్ చూస్తే నిజంగా గిరిజనులకు ఒక జబ్బు జ్వరం వస్తే మనం ఏదైతే మన చెట్టు సేమల్లో ఉన్నటువంటి వనమూలికలు వేసుకుంటే తగ్గిపోయే పరిస్థితి మనకి. కానీ ఇప్పుడు ఆ పరిస్థితిలో లేదు. అంతా కూడా మనం తినే ఫుడ్ అంతా కూడా కెమికల్ తింటున్నాం. అంతా కూడా తినే పరిస్థితికి వచ్చిన తర్వాత నిజంగా టాబ్లెట్ వేస్తే కానీ ఇంగ్లీష్ మందు వాడితే కానీ మనకు తగ్గదు, అంతేనే కదా? ఇంగ్లీష్ మందు వేసి తగ్గినా కూడా పర్వాలేదు, కానీ అంతకన్నా సూతి అంటే దీర్ఘకాలమైనటువంటి జబ్బులు వచ్చిన తర్వాత కంపల్సరీ మనం గవర్నమెంట్ హాస్పిటల్ పోతే చనిపోయే పరిస్థితి. అలా కాకుండా మనం కంపల్సరీ ఎక్కడ పోవాలి? మనము ప్రైవేట్ హాస్పిటల్కి పోవాలి. ప్రైవేట్ హాస్పిటల్ పోవాలంటే కంపల్సరీ ఆపరేషన్ చేయాలంటే దాదాపు రెండు మూడు లక్షలు పది లక్షలు అయ్యే పరిస్థితి ఉంది. కానీ అదే పరిస్థితి కాకపోయి ఉంటే మనం ఏమవుతాం, చనిపోయే పరిస్థితి ఉండదు. అందుకాబట్టి అలా కాకూడదు. నా ఆదివాసీ బిడ్డలందరికీ కూడా మేలు జరగాలని మనం ఏం ఆలోచించామంటే పూర్తిగా మూడు హాస్పిటల్లో మాట్లాడాను. ఆ మూడు హాస్పిటల్ ఏంటంటే Seven Hills hospital, Bhagyanagar hospital, Gayatri hospital. ఈ మూడు హాస్పిటల్ మాట్లాడినప్పుడు మీకు ఎవరికైనా నిజంగా ఎవరికైనా సుదీర్ఘమైన కాల దీర్ఘమైనటువంటి జబ్బులు వచ్చి మీరు ఆపరేషన్ చేసుకోలే పరిస్థితి వస్తే కంప్లీట్గా నా దగ్గర వస్తే కంప్లీట్గా ఈ వ్యవస్థకు వస్తే మీకు ఒక సర్టిఫికేట్ ఇస్తాను. అంటే మెడికల్ సర్టిఫికేట్ ఇచ్చి మెడికల్ ఆర్డర్ డాక్యుమెంట్స్ ఇస్తాను. ఇచ్చిన తర్వాత మీ డేటా అంతా నింపేసి అది మీ ఆధార్ కార్డు, మీ రేషన్ కార్డు కానీ కన్సల్ట్ ఏదైతే హాస్పిటల్ చెప్తానో హాస్పిటల్కి పోతే అక్కడ ఫ్రీగా మీరు ఎంత కూడా ఒక ఐదు లక్షలైనా మూడు లక్షలైనా పది లక్షలైనా కూడా పూర్తిగా వైద్యం చేసే పరిస్థితి చేస్తారు. అందుకాబట్టి నిజంగా ఒక ప్రాణాన్ని నిలపడం అంటే అది ఆస్తమాష విషయం కాదు, అంతేనే కదా? ఆ ఆ కల్పన కూడా తీసుకొచ్చాను. అలాగే మీరు అనుకోవచ్చు, సార్ ఇంత డబ్బు ఖర్చు పెట్టే పరిస్థితి మీకేమైనా మీ గవర్నమెంట్ సపోర్ట్ చేస్తుందా, లేకపోతే పెద్ద తరం ఎవరైనా ఉన్నారా మీకు దళారులు అంటే నాకు ఎవ్వరు కూడా లేదు సార్. నాకు ఉన్నదంతా కూడా నా ముందు అయినా వెనకైనా మీరే తప్ప నా వెనక ఎవరు లేదు. నేను ఏదైతే కష్టపడుతున్నానో, ఏదైతే బిజినెస్ చేస్తున్నానో ఆ బిజినెస్ చేసేటటువంటి రూపాయి రూపాయి పెట్టి మిమ్మల్ని ఇచ్చే పరిస్థితి చేస్తున్నాను. అని ఎవరు లేదు. అదంతా కూడా నేను ఇచ్చే ప్రతి పైసా కూడా నా కష్టంతో కూడుకున్న విషయమే ఇదంతా కూడా. అందుకాబట్టి ఈ విషయాన్ని మీరు అందరూ కూడా గమనించాలా.